లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధి పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధి పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి రజితముగ నీరాగమిని సూక్ష్మముగ మోక్షమునిచ్చి సుందరి బృందావిని రావే. లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధి పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. కుంకుమ పచ్చ కస్తూరి కోర్కెతో కోరి జివ్వాజీ అక్షంతముగా అగరుగంధము నిత్యము సాంబ్రాణి ధూపము మాత నీకు ప్రీతి ప్రఖ్యాతితో సమర్పింతు. లక్ష్మీ రావే మా ఇంటికి రజితముగా నీకు లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ధి పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. అందమైన జామ పండ్లు మధురమైన నారింజ ఫలములు సతతముగ ఖర్జూర ఫలములు ఇంపైన దానిమ్మ ఫలములు మాత నీకు ప్రీతి ప్రఖ్యాతితో సమర్పింతు మాత నీకు మంగళములిస్తూ. లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధి పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధి పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి.